కోరుకుంటే వేరు, పోలీసు కన్నా ఇంకొంచెం పెద్దది కోరుకో.
అని కొట్టకూడదు, సరేనా? డీలా? Thank you.
సరే, ఇంతకు నువ్వేమవుతావు?
ఆమె ఉండదు కాబట్టి వాళ్ళిద్దరిని కొట్టి పేద కుటుంబం వాళ్ళందరినీ కొట్టేస్తుంది, కొడుతుంది. అప్పటికల్లా వాళ్ళ పేద కుటుంబం ఆమెకు తెలియకుండా ఇంకో గులాబీ ఇస్తుంది. ఇచ్చి నువ్వు నెహ్రూ దగ్గరికి వెళ్ళు అని ఆ చిన్న గులాబీ ఆమెకి పెట్టుకొని ఒక టోపీ పెట్టుకుంటారు అందరూ. పెట్టుకుంటే అందరు బాగున్నారు, నేను బాగాలేను అని ఆమె భయపడుతుంటది. అట్లనే ఇంకా డోర్ ఓపెన్ చేయగానే అందరూ ఆమె తొక్కుకుంటా పోతారు. ఆమె ఎంత కష్టపడిన గులాబీ కూడా పట్టుకొని ఉంటే దాన్ని కూడా తొక్కుకుంటా పోతారు. అప్పుడు ఆమె బాధపడి ఆయన బతిమలాడుతారు, ఒక చిన్న పిల్ల నీకోసం ఒక పాట పాడుతుంది, నెహ్రూ గారు రండి రండి పాట పాడుతుంటే బాగుంది ఈమె గొంతు అని దీవించి ఒక స్కూల్లో చేర్పిస్తే ఆమె ఒక కలెక్టర్ అవుతుంది. అందరికీ అర్థమైందా సార్? బాగా నచ్చిందా?
పోలీస్ అంటే not IAS, IPS. ఆమె డిప్యూటీ కమిషనర్ మీనా మేడం గారి గురించి తెలుసా? మరి తెలీదా? మీరు ఎవరైనా విన్నారా? మీ పేరు? తేజస్విని. తను చెప్పాక నాకు ఒక చిన్న స్టోరీ గుర్తొచ్చింది, 2 నిమిషాలు ఫినిష్ చేస్తా, ఎక్కువసేపు ఇబ్బంది పెట్టను. ఇలాగే తేజస్విని అని ఒక పాప కావాలి, ఇంకా యూపీఎస్సీ రాసింది, క్వాలిఫై అయింది ప్రిలిమ్స్ ఓన్లీ మామూలుగా. So first attempt, second attempt, third attempt మొత్తం పోయింది. డబ్బులు ఖర్చు పెట్టాడు, కానీ ఒక్క మాట వల్ల ఇంటికి వెళ్ళి హాస్టల్కి వెళ్ళి ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న పిల్లల్ని వదిలేసి ఇగో సాటిస్ఫై కావాలి. సో నేను అది అవుతా అన్నది. అన్నం తిని ఆయన చెయ్యి కడుక్కోకుండాను ఏం మాట్లాడుతున్నావు, నీకేమన్నా అర్థం అవుతుందా అని అడిగాడు. కాదండి నేను చదువుకుంటా అంది. సరే ఊరక అంటుంది నేను వదిలేశాడు. 3 రోజులు రోజు ఆయన అదే అడుగుతుంది అన్నం పెడుతూ, నేను చదువుకుంటా, నేను చదువుకుంటా, నేను చదువుకుంటా. ఎందుకు వచ్చిందో ఏమి తెలియక ఆయన సరే చదివిస్తాలే, ముందు ఇంటర్మీడియట్ డిగ్రీ పాస్ అవ్వు అన్నాడు. పాస్ అవుతా అంది. సరే అవ్వు అన్నాడు. కట్ చేస్తే 17 ఏళ్లకి ఇద్దరు పిల్లల తల్లైన ఆమె ఇంటర్మీడియట్, 10th, degree 24 ఏళ్ళ కంప్లీట్ చేసేసింది. ఇంటర్ డిగ్రీ 5 ఏళ్ళు అంటే 23 ఇయర్స్కి అయిపోయి మేము అందరం ఆ ఇంటికి గారండి. ఈమెకి ఏం తెలియకుండా అప్రయత్నంగానే అది అవ్వాలంటే ఏమవ్వాలి అని అన్నది. ఏమయ్యేది? చదువుకోవాలి అని అన్నాడు. ఏం చదువుకోవాలి అని అడిగింది. ఐపీఎస్ అవ్వాలి అన్నాడు. ఈమెకి అంతా బాగుంది. వెళ్ళాడు పట్టణానికి, అంటే పల్లెటూరులో ఎప్పుడు ఎలా ఉంటాము సరే అని చెప్పి తీసుకుని వెళ్ళాడు. జనమంతా వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ హస్బెండ్తో మాట్లాడేవారు. బట్ అక్కడికి వెళ్ళాక వీరి హస్బెండ్తో సహా చాలా మంది పెద్ద పెద్ద ఆఫీసర్లకి సెల్యూట్ కొడుతున్నారు. సెల్యూట్ కొడుతుంటే చాలా తీక్షణంగా హాస్టల్లో ఉండి, మారుమూల హాస్టల్, చాలా పేద ఫ్యామిలీ, పల్లెటూరు నుంచి వచ్చారు. అయితే తను చదువుకుంటుంటే ఒకరోజు సడన్ గా వాళ్ళ మామయ్య, అమ్మా పాపని ఇంటికి పంపించాలన్నారు. వెనకటి రోజులు కాబట్టి ఏమీ తెలియదు కాబట్టి అలాగే తీసుకెళ్ళండి అంది. ఎవరమ్మా అంటే మా మామయ్య అని చెప్పింది. ఆయన ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఇంటికి తీసుకెళ్ళగానే ఇంట్లో తేజస్వి 10th చదువుతుంది అంతే. ఓకే అనుకుని.